సయ్యద్ నూర్ కర్ణాటక వాసి. అక్కడి దేవనగిరి జిల్లా నల్లూరు గ్రామంలో నూర్ ఉంటాడు. కోళ్లను పెంచుకుంటూ బతుకుబండి నడుపుతుంటాడు. నూర్ దగ్గర ప్రస్తుతం పది నాటుకోళ్లు ఉన్నాయి. కాగా సయ్యద్ నూర్ దగ్గర ఉన్న కోళ్లలో ఒక కోడి ఇటీవల నీలం రంగు గుడ్డు పెట్టింది. అయితే కోడిగుడ్డు సహజంగా తెల్లగా ఉంటుంది. దీంతో బ్లూ కలర్లో ఉన్న గుడ్డును చూసి సయ్యద్ నూర్ ఒక్కసారిగా షాక్ తిన్నాడు. నీలం రంగులో ఉన్న గుడ్డును చూసి సయ్యద్ నూర్కు ఏం చేయాలో పాలుపోలేదు. ఎవరికైనా చెబితే ఏమంటారో అనుకుంటూ బయటకు కూడా చెప్పలేదు. దీంతో సదరు నీలం రంగు గుడ్డును తన దగ్గరే భద్రంగా దాచుకున్నాడు. అయితే సయ్యద్ నూర్ దగ్గర నీలం రంగు కోడిగుడ్డు ఉందన్న విషయం అందరికీ తెలిసింది. అసలు బ్లూ కలర్లో ఉన్న కోడిగుడ్డు ఎలా ఉంటుందో చూడడానికి ఊళ్ళోని జనం నూర్ ఇంటికి రావడం మొదలెట్టారు. అంతిమంగా సయ్యద్ నూర్ ఇల్లు ఒక రద్దీ ప్రాంతంగా మారింది. అలాగే నీలం రంగు ఎగ్ ఒక హాట్ టాపిక్ అయింది. అయితే సయ్యద్ నూర్ దగ్గర నీలం రంగులో కోడిగుడ్డు ఉందన్న విషయం చివరకు జంతు సంరక్షణ అధికారులకు చేరింది. దీంతో వారిలో కూడా ఆసక్తి పెరిగింది. అంతేకాదు, సదరు అధికారులు సయ్యద్ నూర్ ఇంటికి వచ్చారు. నీలం రంగులో ఉన్న కోడిగుడ్డును పరిశీలించారు. ఆ తర్వాత బ్లూ కలర్ ఎగ్ గురించి మాట్లాడారు. గుడ్డుకు నీలం రంగు ఎలా వస్తుందో కూడా వివరించారు. కొన్నిసార్లు కొన్ని కోళ్లు లేత ఆకుపచ్చ రంగులో గుడ్డు పెడుతుంటాయని తెలియచేశారు. అయితే బ్లూ కలర్లో కోడిగుడ్డు ఉండడం చాలా అరుదని సదరు అధికారులు కూడా వ్యాఖ్యానించారు. కోడి క్లోమంలో ఉండే బిలివర్డిన్ అనే ద్రవం కారణంగా నూర్ దగ్గర ఉన్న కోడి బ్లూ కలర్ గుడ్డు పెట్టి ఉండొచ్చని ఈ అధికారులు వివరణ ఇచ్చారు. అంతేకాదు, జన్యుపరమైన తేడాలు వస్తే మనుషుల్లో అనేక మార్పులు కనిపిస్తుంటాయి. ఈ జన్యుపరమైన తేడాలకు కోళ్లు కూడా మినహాయింపు కాదని జంతు సంరక్షణ అధికారులు వివరణ ఇచ్చారు. దీనివల్ల కొన్నిసార్లు ఇలా వింత వింత రంగుల్లో కోళ్లు గుడ్డు పెడుతుంటాయని వీరు తెలియచేశారు. అయితే కోడిగుడ్డు రంగు ఏదైనా నాణ్యత అలాగే పోషక విలువల్లో మిగతా కోడిగుడ్లతో సమానంగా ఉంటాయన్నారు. ఎవరైనా ఇటువంటి వింత రంగుల్లో ఉండే గుడ్లను నిరభ్యంతరంగా తినవచ్చు అంటున్నారు జంతు సంరక్షణ అధికారులు.
ఇదిలా ఉంటే వింత రంగుల్లో కోడిగుడ్లు మన దేశానికి కొత్త. అయితే విదేశాల్లో ఇవన్నీ మామూలే అంటున్నారు సంబంధిత అధికారులు. లాటిన్ అమెరికా దేశాల్లో ఇటువంటి వింత కోడిగుడ్లు సర్వసాధారణమన్నారు. ఆకుపచ్చ రంగు అలాగే నీలం రంగు లాటిన్ అమెరికా దేశాల్లో కామన్ అంటున్నారు సైంటిస్టులు.